నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రస్తుతం ఉన్న సమాజంలో max to max living relationships, పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, పెళ్ళి కాని వాళ్ళు కానివ్వండి, పెళ్ళి కాని వాళ్ళు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది, మేము ఉంటాము లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటాం, మాకేంటి అని ఒక ధోరణికి వచ్చేసారు. అయితే పెళ్ళైన వాళ్ళు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరూ కూడాను లివ్ ఇన్ రిలేషన్షిప్స్ పక్క చూపులు చూస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది సమాజంలో, ఎందుకు ఇలా చేస్తున్నారు, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శశిబాల గారు, రచయిత్రి. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అమ్మా.
నమస్తే.
నమస్తే అమ్మ. మనకి ఇప్పుడున్న సమాజంలో max to max wife and husband, wife husband ఒక ఇంట్లో ఉన్నప్పటికీ కూడాను వాళ్ళ మధ్య ఎక్కువగా అంతరాలు వచ్చేసి పక్కా చూపులు అంటే అక్రమ సంబంధాలకి ఎక్కువగా ఇటు అబ్బాయిలు అలాగే ఉన్నారు, అటు అమ్మాయిలు అలాగే ఉన్నారు. ఎందుకు ఈ ధోరణి?
యాక్చువల్గా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లోనూ లేని కల్చర్ మన దేశంలో ఉంది. ఒక భార్య భర్త సంబంధం, ఆ బాంధవ్యం, కుటుంబం, బాధ్యత, ఇలాంటివన్నీ మన దేశంలో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన వాళ్ళ మీద పాశ్చాత్య ప్రభావం బాగా ఎక్కువైపోయింది. అందువల్ల ఏంటంటే ఎక్కువగా విదేశాలకు వెళ్ళటం, అక్కడ వాళ్ళతో కలవటం, వాళ్ళ కల్చర్ని చూడటం, అట్రాక్షన్. పొరిగింటి పుల్లకూర రుచి అంటారు, సామెత పాతదే, కానీ అది ఈరోజు కూడా నవ్యంగా నూతనంగా కొనసాగుతూనే ఉంది. పేరుకి సామెత పాతది, కానీ అది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. ఇప్పుడు భార్యాభర్త పెళ్లి చేసుకునేటప్పుడు ఆకర్షణలో ఉంటారు. భర్త కూడా ప్రతిదీ కూడా భార్యను ముద్దు చేసి ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి అనుకుంటాడు. ఎంతసేపు ఒకళ్ళనొకళ్ళు సంతోష పెట్టుకోవడానికి, ఒకళ్ళనొకళ్ళు తృప్తిపరచుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తారు. క్రమంగా ఆకర్షణ తగ్గుద్ది. గులాబ్ జామ్ ఇచ్చావు, చాలా ఇష్టం భర్తకైనా భార్యకైనా, లేకపోతే నీకైనా నాకైనా ఇష్టంగా ఇంకోసారి తింటాం, ఇంకోసారి తింటాం. కంటిన్యూస్గా అదే తింటూ ఉంటే బోరు కొడుతుంది ఏదైనా సరే.
తీపి వెగటైపోతుంది.
అది తీపనే కాదమ్మా, కారమైనా తీపైనా ఏదైనా అనుభవించే కొద్దీ దాని మీద ఆ కోరిక తగ్గిపోతుంది. అనుభవం అయిపోతుంది కదా, దాని మీద కోరిక తగ్గిపోతుంది. ఇది సినిమా డైలాగ్ కాదు, అమ్మ ఆవకాయ అంజలి ఎప్పుడు బోరు కొట్టవనని చెప్పుకున్నట్లు కాదు.
త్రివిక్రమ్ డైలాగ్ చెప్పడానికి
కానీ ఏంటంటే ఏదైనా సరే కంటిన్యూటీలో బోరు కొడుతుంది. అప్పుడు వాళ్ళు ఏంటంటే క్రమంగా ఆ ఎఫెక్షన్ కూడా తగ్గటం మొదలు పెడుతుంది. పిల్లలు పుట్టడంతో ఈ ఎఫెక్షన్ ఇంకా తగ్గుతుంది. ఎందుకంటే ఇద్దరి కాన్సన్ట్రేషన్ పిల్లల మీద ఉంటుంది.
ఆ ఎఫెక్షన్ వెళ్ళి పిల్లల మీదకి వెళ్తుంది.
భర్త పిలుస్తాడు, రా త్వరగా రా అని అంటే, ఉండండి బాబు ఏడుస్తున్నాడు, లేకపోతే పాప ఏడుస్తుంది అని వాళ్ళ మీద వాడికి డైపర్ మార్చి వస్తాను, వీళ్ళకి ఇది చేసి వస్తాను, వాళ్ళకి అన్నం పెడుతున్నాను, ఇలా తగ్గుతుంది. వాడేమనుకుంటాడు భర్త, నా మీద ప్రేమ తగ్గింది, వీళ్ళు పుట్టి నాకు శత్రువులాగా తయారయ్యారు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లేదు భార్య ఏమండి సినిమాకి పోదామా, ఏంటి పోయేది ఈ పిల్లలతో, సినిమా కాదు అయ్యేది అక్కడ డ్రామా అవుతుంది అని చెప్పే భర్తలు ఉన్నారు. రెండు వైపులా కూడా డిఫరెన్సెస్ మొదలవుతాయి. ఇంకోటి ఏంటంటే ఈరోజు కొంచెం ఏజ్ అటు ఇటు వాళ్ళని చూస్తున్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. భర్తకి 28 27 ఉంటే భార్యకి 21 ఉంటుంది. మగవాడు బయట తిరిగి బాగా అతను లోకజ్ఞానం బాగా తెలుస్తుంది. ఆడపిల్లని రిస్ట్రిక్షన్స్ మధ్య పెంచుతారు మన వాళ్ళు ఎక్కువ. ఇవ్వాలంటే కొంచెం ఫ్రీడమ్ వచ్చింది, మొదటి నుంచి కూడా రిస్ట్రిక్షన్స్ మధ్య పెంచుతారు. వాళ్ళకి బయట ప్రపంచం తెలియదు. పేరెంటానికి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, షికారుకి వెళ్ళినా వాళ్ళందరూ కూడా కుటుంబంతో వెళ్ళటమో తల్లిదండ్రులతో వెళ్ళటమో అవుతుంది. వాళ్ళకి ఏం తెలియదు, కోరికలు అంటే ఏంటో తెలియదు. ఆ సమయంలో మెచ్యూరిటీ ఉన్నవాడు మెచ్యూరిటీ లేని భార్యని కట్టుకొని వాడు కొన్నాళ్ళు సుఖ సంతోషాలు అనుభవిస్తాడు. వాడికి ఆ అనుభవించి ఇందాక చెప్పాను కదా, కోరిక తగ్గిపోతుంది. ఈమె అన్నీ తెలుసుకునేటప్పటికీ అన్నీ అయిపోతాయి. అప్పుడు ఈమెలో అసంతృప్తి అనేది మొదలవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మెల్లగా చిరాకులు పరాకులు ఇవన్నీ మొదలవుతాయి. మగవాడు కానీ ఆడది కానీ గడప దాటారు లేకపోతే పద్ధతి పక్కకు వచ్చారంటే కంపల్సరీ ఎదుటి వాళ్ళ ప్రవర్తన అనేది ఇంపార్టెంట్ పాయింట్.
అది అమ్మాయి తప్పు చేస్తే అబ్బాయి తప్పు, అబ్బాయి తప్పు చేస్తే అమ్మాయి తప్పు.
ఎవరిదైనా సరే, ఎవరిదైనా సరే ఇద్దరిది ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి కోరికలు ఉంటాయి అనేది ముందు మగవాడు గుర్తించాలి. ఆడది కాబట్టి బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, కానీ ఆడది తన సర్వస్వాన్ని వదులుకొని వచ్చినప్పుడు మగవాడి మీదే తన ఆ బాండేజ్ లేకపోతే అసలు సంసారమే ఉండదమ్మా. Important bondage. అందుకని అదంతా వదులుకొని వచ్చినప్పుడు మగవాడు అది అర్థం చేసుకోవాలి. వయసులో పెద్దవాడు.